Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వేయించిన శనగపప్పు, అదేనండి చట్నీ పప్పుతో జంతికల్ని కరకరలాడుతూ మనం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా నార్మల్ చక్రాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి చట్నీ పప్పుని ఒక కప్పు వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఒక వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడి ఉంది కదా, చట్నీ పప్పు పొడిని ఒక కప్పు కొలతగా చేసి తీసుకోవాలి. ఇక్కడ పప్పుని కొలతగా కాదండి, పప్పుని పిండి చేసిన తర్వాత ఆ పిండిని మనం ఒక కప్పు కొలతగా తీసుకోవాలి. మనం జల్లించుకోవాలండి దీన్ని, ఎందుకంటే మనకి ఏదైనా సన్నటి పలుకులాగా ఉంటే మనకి టేస్ట్ అన్నది అంత బాగోదు janthikalu, అందుకనే జల్లించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 3 కప్పులు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు చట్నీ పప్పు పొడికి 3 కప్పులు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా దీన్ని జల్లించేసుకోండి. ఇలా వచ్చిన ఈ పలుకనంతా కూడా పక్కన పెట్టేసుకోండి. దీన్ని పిండిలో కలుపుకోకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూను వాముని ఇలా కాస్త క్రష్ చేస్తూ వేసుకోండి. అప్పుడు మనకి ఫ్లేవర్ అన్నది బాగుంటుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు నల్ల నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పిండికి సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. కారం నేను ఇక్కడ ఒక స్పూను వేశాను. అలాగే పిండికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోకి 2 స్పూన్లు నెయ్యిని వేస్తున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే వెన్న అయినా వేసుకోవచ్చు. అలాగే వెన్న నెయ్యి రెండు లేకపోతే మరుగుతున్న ఆయిల్ని ఒక 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఈ మూడింట్లో మీరు ఏది వేసుకున్నా పర్లేదండి. ఇలా వేసేసుకొని పొడి పిండి అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. మనం చేత్తోటి ఒకసారి పిండిని ఇలా ముద్ద చేస్తే మనకి ఉండలాగా ముద్ద అవ్వాలండి. అప్పుడే మనకి నెయ్యి సరిపోయినట్లు. ఒకవేళ మీకు అలా ముద్దగా రాలేదు అనుకుంటే ఇంకాస్త దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మనకి అవ్వాలి. దానికి తగ్గట్టుగా మీరు నెయ్యి అన్నది యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మరుగుతున్న నీళ్ళని యాడ్ చేయాలండి. బాగా మరగాలి నీళ్ళు. మరుగుతున్న వాటర్ని దీంట్లోకి కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకండి. ఇది మొత్తం పిండి మనం ఇప్పుడే కలపము. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా స్పూన్ తోటి ఇలా దీన్ని కలుపుకోవాలి. మనకి ఇక్కడ పొడి పొడిగా అవ్వాలండి పిండి. పొడి పొడిగా అయ్యేలాగా మీరు దీన్ని కలుపుకోవాలి. బాగా ముద్దలాగా మనం ఇప్పుడే కలుపుకోము. అందుకే వాటర్ని ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం వాటర్ని వేసుకోండి. నీళ్లు మాత్రం బాగా మరుగుతున్న నీళ్లు మాత్రం వేసుకోవాలి, చన్నీళ్ళు అసలు వాడకూడదండి. ఇప్పుడు చూడండి, ఇలా మనకి పౌడర్ లాగా పొలుకు పొలుకుగా అయ్యేలాగా దీన్ని కలిపేసుకొని ఇదంతా కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఏరిపోకుండా గాలిపోకుండా గట్టిగా ఇలా ప్రెస్ చేసేసి వేడికి ఇది కొంచెం మగ్గుతుంది. మనం వేడి వేడి నీళ్లు వేసుకున్నాం కదా, కాస్త మగ్గినట్లుగా అవుతుందండి మనకి. అలా అవ్వాలి, ఆ మాయిశ్చర్ అంతా కూడా పట్టాలి. అందుకని ఇలా టైట్గా పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి మనకి ఆ చెమ్మ అన్నది ఎలా మనకి అంటిందో ప్లేట్కి, ఇలా మనకి బాగా చెమ్మ వచ్చేలాగా ఒక 15 నిమిషాల వరకు ఇలా పక్కన పెట్టేసుకొని దీన్ని ఒకసారి ఇప్పుడు మళ్ళీ బాగా కలిపేసుకోండి. మనకి అలా మగ్గటం వల్ల టేస్ట్ అన్నది బాగుంటుంది, అలాగే మంచి క్రిస్పీనెస్ కూడా వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ పిండిని అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి నీళ్లు కలుపుకుంటూ మనం జంతికల పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళని మీరు బాగా మరిగే నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా ఉన్న నీళ్ళను పోసినా సరిపోతుంది. నేనైతే ఇందాక కాచాను కదా, ఆ నీళ్లు మిగిలి ఉంటే ఆ నీళ్ళనే వేసేసాను. కాస్త ఇలా ఉప్పు చూసుకొని మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నాకు సరిపోకపోతే మళ్ళీ వేసాను. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని కలుపుకుంటూ ఇలా చూడండి చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా ఇలా జంతికల పిండిని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మనం జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. ఈ జంతికల కోసం 3 హోల్స్ ఉంటాయి కదండి, రంధ్రాలు, 3 రంధ్రాలు ఉండే ఆ జంతికల గొట్టంలో మనం దీన్ని చేస్తాము.